వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba రోజు రోజుకు కార్యక్రమాలను పెంచుతూ ఉన్నాడు, రోజు రోజుకు బాధ్యతలను పెంచుతూ ఉన్నాడు. అయినా సరే ఎక్కడా కూడా మన నిబద్ధత పోకుండా baba కు సంబంధించినటువంటి కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ నవంబర్ మాసంలో సాయి సత్యవ్రతాలు, ఆ తర్వాత అద్భుతమైనటువంటి సాయి సచ్చరిత జయంతి కార్యక్రమం, ఈరోజు శ్రీ సాయి baba పై వస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా వాటిని సంఘటితంగా నివారించడానికి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని సాయి మందిరాలు కూడా ఒక గొడుగు కిందకు రావడం అనేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా baba సంకల్పానుసారమే జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి దాంట్లో పాల్గొన్నప్పుడు ముఖ్యంగా షిరిడి సాయి ఐక్య వేదికకు సంబంధించి 2 మాసాలుగా రకరకాల సమావేశాలు నిర్వహిస్తూ దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి దాంట్లో అనేక మంది సాయి బంధువులను కలవడం జరిగింది. వారితో దాదాపు ఒక 2 నెలల ప్రయాణం. ఈ 2 నెలల ప్రయాణంలో ఎంత అద్భుతమైనటువంటి అనుభూతులంటే, కొంతమంది baba ను ప్రాణంగా ప్రేమించేటువంటి వారు చెప్పినటువంటి అనుభవాలు వింటే నిజంగా మనస్సుకి ఎంత ఆనందం కలిగిందో. ఒకవైపేమో baba కు సంబంధించినటువంటి కార్యక్రమానికి ఒక ఐక్య కార్యాచరణ చేయాలి, దానికి సంబంధించి ఏ విధంగా అందరినీ మొబిలైజ్ చేయాలనేటువంటి ఒక ఆసక్తి. అంతకు మించినటువంటి ఆసక్తి ఏమిటంటే, నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరితోటి మాట్లాడినా వారి నుండి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి baba లీలలు వినడం అంటే నాకు ఇష్టం. నేను చాలామందిలో ఉన్నప్పుడు తక్కువగా మాట్లాడతాను, ఎందుకంటే నేను తక్కువగా మాట్లాడితే అక్కడి నుంచి ఎక్కువ అద్భుతమైనటువంటి baba అనుభవాలు మనకు అందుతాయి. అందుకనే ఈ ఐక్యవేదిక ప్రయాణంలో కూడా నేను ఎక్కువగా జస్టిస్ చంద్రకుమార్ గారితో ఎక్కువ సమయం ఫోన్లో కానీ లేకపోతే సమావేశాల్లో కానీ గడిపేటువంటి వారు. వారు చెప్పినటువంటి అనుభవాలు వింటే మనము ఏ కార్యస్థానంలో ఉన్నా సరే మనల్ని baba ఎంత ఉన్నతులుగా తీర్చిదిద్దుతారు, ఒక మానవీయ కోణంతో మనం ఎలా పనిచేస్తాం. వారు కింది స్థాయి నుంచి జిల్లా స్థాయి జడ్జి నుంచి హైకోర్టు జడ్జి వరకు వారు ఎదిగినటువంటి పరిణామ క్రమంలో baba వారి వృత్తిరీత్యా ఎట్లా వారికి సహకరించారు, వారి తపనను baba ఎలా అర్థం చేసుకున్నటువంటి అనేక విషయాలు వారు పంచుకోవడం జరిగింది. నిజంగా అవి చాలా అద్భుతాలు. వారు చెప్పినటువంటి ఒక విషయం వింటే నాకు ఆశ్చర్యం వేసింది. అంటే baba తన భక్తుల్ని ఏ స్థాయిలో పెట్టినా, ఏ కార్యక్షేత్రంలో పెట్టినా ఎంత నిబద్ధతతో ఉండేలాగా శిక్షణ ఇస్తారనేటువంటిది అర్థమైంది. వారు చిత్తూరు జిల్లా అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిగా ఉన్నప్పుడు ఒక కేసు వారి ముందుకు వచ్చింది. ఆ కేసు ఏమిటంటే దాంట్లో అద్భుతమైనటువంటి మానవీయ కోణం దాగి ఉంది. ఆ మానవీయ కోణం ఏమిటంటే, ఇంజనీరింగు డిస్టింక్షన్లో పాస్ అయినటువంటి ఒక యువ ఇంజనీరు ఒక కంపెనీ పెట్టుకోవడం కోసము స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి డబ్బును అప్పుగా తీసుకుంటాడు. ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఇవన్నీ సమర్పించిన తర్వాత అది పరిశ్రమ నిర్మాణానికి లోన్ మంజూరు చేస్తుంది. ఆ లోన్ తీసుకున్నటువంటి ఆ యువ ఇంజనీర్ ఏం చేస్తాడంటే ఒక సంవత్సరం పాటు బాగానే నడిపిస్తాడు. తర్వాత కొన్ని సమస్యలు, పెట్టుబడి సమస్యలు రావడంతో అతని ప్రొడక్షన్ తగ్గి ఉత్పత్తి తగ్గుతుంది. దాంతో తను ఫైనాన్స్ కార్పొరేషన్కి డబ్బులు చెల్లించడం అనేటువంటిది మానేస్తాడు, ఎందుకంటే ఆదాయం లేదు. ఇలా సంవత్సరం గడిచిన తర్వాత స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషను దాన్ని సవాల్ చేస్తూ జూనియర్ సివిల్ జడ్జి వద్ద కేసును దాఖలు చేసింది. జూనియర్ సివిల్ జడ్జు ఆ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ యాక్ట్ ప్రకారం ఎవరైతే వాయిదాలు చెల్లించలేదో లోన్ వాయిదాలు వారు డిఫాల్టర్ కాబట్టి ఆ కంపెనీని స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ స్వాధీనపరచుకోవచ్చు అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. దాంతో స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ తన డబ్బును రాబట్టుకోవడానికి అదే కంపెనీని జప్తు చేసి చెన్నైకి సంబంధించినటువంటి ఒక కంపెనీకి దాన్ని అప్పగిస్తుంది. ఈ యువ ఇంజనీర్ ఏం చేస్తాడు, తనకు అన్యాయం జరిగిందని పై కోర్టుకు, జిల్లా కోర్టుకు అప్పీల్ చేసుకుంటారు. ఆ కేసు ఆ సమయంలో జడ్జి గారైనటువంటి చంద్రకుమార్ గారి దగ్గరికి వస్తుంది. చెన్నై కంపెనీ నుండి అదేవిధంగా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి చాలా సీనియర్ న్యాయవాదులు వస్తారు. వచ్చి వారు సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులను ముందేస్తారు. ఎవరైనా సరే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డబ్బు తీసుకొని వాయిదాలు కట్టకపోతే వాళ్ళు డిఫాల్టరు. ఆ డిఫాల్టర్ కాబట్టి అతని నుంచి అది జప్తు చేసేటువంటి అధికారం స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్కు ఉందని చెప్పి అనేక తీర్పులు ముందేస్తారు. ఈ యువ ఇంజనీర్ తరఫున ఒక జూనియర్ న్యాయవాది వాదిస్తుంటాడు. అతను ఒకటే ఒక వాదన చేస్తుంటాడు. ఏంటంటే, అతను ఎంతో కష్టపడి సంస్థను స్థాపించాడు, కుటుంబమంతా కూడా దానిపైనే ఆధారపడి ఉంది, ఆయన కొద్ది కాలం అవకాశం ఇవ్వాలి, ఇవ్వకపోతే అతను ఆత్మహత్య చేసుకుంటాడు అనేటువంటిది చెప్తారు. కానీ ఆ జూనియర్ లాయరు ఇతర ఏ తీర్పును కూడా రిఫర్ చేయట్లేదు. అతనికి అనుకూలంగా ఏమాత్రం కూడా అవకాశం లేదు. సరే, 4 రోజుల తర్వాత ఆర్డర్స్ ఇస్తానని చెప్పి కేసును వాయిదా వేస్తారు జడ్జి గారు. కానీ 4 రోజులుగా జడ్జి గారికి మనసులో ఒక ఆందోళన.
ఏమిటంటే, ఆ అబ్బాయి ఎంతో కష్టపడి చదువుకున్నాడు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి అతను డబ్బు తీసుకున్నాడు. మరి తీసుకున్నటువంటి డబ్బుతో నడిపియాలి, అతని పక్షాన తీర్పు ఇవ్వడానికి ఎటువంటి ఆధారము లేదు. అప్పుడు baba దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాడు. ఆ రోజు పూజ గదిలో baba ని అడుగుతాడు, baba, ఆ యువ ఇంజనీర్ వైపు న్యాయం ఉంది అనిపిస్తుంది, కానీ నేను ఒక జడ్జిని, సరైనటువంటి ఆధారాలు సరైనటువంటి రిఫరెన్స్ లేకుండా నేను జడ్జిమెంట్ ఇవ్వలేను కదా, ఏదో ఒక న్యాయం నువ్వే చేయాలి baba, మానవీయ కోణంలో నుంచి అతనికి న్యాయం జరగాల్సిందే అని చెప్పి చెప్తారు. సరే అని చెప్పి వారు పూజ ముగించుకొని వచ్చి ఇంట్లో హాల్లో కూర్చొని ఉంటే అప్పుడే అటెండర్, అంటే కారు రాగానే అటెండర్ కూడా వచ్చి జడ్జి గారిని తీసుకెళ్ళాలి. అటెండర్ వచ్చి గేటు దగ్గర ఉన్నటువంటి సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి ప్రతి నెల ఒక జర్నల్ వస్తుంది, దాంట్లో ఆయా తీర్పులు అవన్నీ కూడా ఉంటాయి, సుప్రీంకోర్టు జర్నల్. ఆ పత్రిక తీసుకొచ్చి వారికి ఇస్తారు. సాధారణంగా జడ్జి గారు ఉదయం పూట అటువంటి వచ్చినటువంటి పత్రికలను చదవడు, ఎందుకంటే కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు మాత్రమే, ఆ ఫైల్స్ మాత్రమే చూస్తారు. అటెండర్ తెచ్చేయగానే అది మ్యాగజైన్ ఇప్పి చూస్తారు. ఇప్పి చూడగానే ఒక అద్భుతమైనటువంటి తీర్పు అందులో కనిపిస్తుంది ఈ కేసుకు సంబంధించి. జస్టిస్ రామస్వామి గారు ఒక కేసులో ఒక తీర్పు ఇస్తారు. ఏమిటంటే, ఒక పరిశ్రమ స్థాపనకు కేవలము పరిశ్రమ నిర్మాణానికి లోన్ ఇవ్వడం మాత్రమే కాదు, ఆ లోన్ ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందంటే సదరు రుణగ్రహీతకు వర్కింగ్ క్యాపిటల్ ఇచ్చినప్పుడే ఆ లోన్ ప్రక్రియ పూర్తవుతుంది. వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా వాయిదాలు చెల్లించమని చెప్పి ఫైనాన్స్ సంస్థ అడగకూడదు. కాబట్టి ఒక తీర్పులో జస్టిస్ రామస్వామి గారు తీర్పు చెప్తారు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వలేదు కాబట్టి ఇతను ఈ కేసులో డిఫాల్టర్ కాదు అనేటువంటి తీర్పు ఉంటుంది. ఆ కేసును వెంటనే చదివిన తర్వాత వారు హుటాహుటిన కోర్టుకు వెళ్ళి స్టెనోగ్రాఫర్ని పిలిచి తీర్పు డిక్టేట్ చేస్తారు. అతను 11 గంటల సమయానికి ఆ తీర్పు టైప్ చేసుకొని బెంచ్ పైకి తీసుకొస్తారు. తీసుకొస్తే జడ్జి గారు దాన్ని చదువుతారు. చదివితే అక్కడ ఉన్నటువంటి హేమాహేమి న్యాయవాదులు ఆశ్చర్యపోతారు. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున ఉన్నటువంటి వాళ్ళు, చెన్నై కంపెనీ తరఫున ఉన్నటువంటి వాళ్ళు. వెంటనే ఆర్డర్ ఇస్తాడు, సాయంత్రానికల్లా నేను ఈ బెంచ్ దిగే సమయానికల్లా ఆ యొక్క కంపెనీని ఆ యువ ఇంజనీర్కు స్వాధీనపరచాలి, ఇప్పటికే అతను చాలా నష్టపరిచారు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా మీరు అసలు వాయిదాలను వసూలు చేయకూడదు అని చెప్పి స్ట్రిక్ట్ ఆర్డర్స్ జారీ చేస్తారు. మధ్యాహ్న భోజన సమయంలో అమీన్ను పిలిచి అడుగుతారు, వెళ్ళి ఎంక్వైరీ చెయ్యి, ఆ కంపెనీ అబ్బాయికి అప్పగించరా లేదా అని చెప్పి. అతను మధ్యాహ్నం 3 గంటలకల్లా వచ్చి, లేదు ఆ దానికి వేసిన సీల్ అలానే ఉంది, దాన్ని ఇంకా స్వాధీనపరచలేదని అంటారు. వెంటనే మరొక ఉత్తర్వు జారీ చేస్తారు, నేను బెంచి దిగే లోపు మీరు అతనికి అది స్వాధీనపరచకపోతే కఠిన చర్యలు ఉంటాయని చెప్తారు. వెంటనే ఫైనాన్స్ సంస్థ వాళ్ళు ఆ అబ్బాయికి అది అప్పగించడమే కాకుండా వర్కింగ్ క్యాపిటల్ని అరేంజ్ చేస్తారు. అంటే baba పట్ల నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు ఏ కార్యక్షేత్రంలో ఉన్నా సరే ఆయా సమయాల్లో baba ఎటువంటి సహాయం చేస్తారు, వారి తపనను ఏ విధంగా అర్థం చేసుకుంటారు. మనమందరం కూడా కార్యస్థానంలో ఏదో ఉద్యోగాన్ని ఉద్యోగంలాగా చేస్తాం, కానీ baba భక్తులు అలా కాదు. ప్రతి విషయాన్ని ఒక మానవీయ కోణంలో చూస్తారు, ఇతరుల యొక్క ప్రయోజనాలు భంగం కాకుండా చూస్తారు. baba తన భక్తుడికి ఇచ్చేటువంటి శిక్షణ అలాంటిదే. అంతేకాదు, చాలా సందర్భాల్లో baba కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యాల కోసము తన భక్తుల్ని ఇతర చోట్లకు పంపుతారు. చిత్తూరులో పనిచేసిన తర్వాత జస్టిస్ గారు నెల్లూరు జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతారు. నెల్లూరు జిల్లాకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు వారికి ఒక గొప్ప బాధ్యత baba అప్పగిస్తారు. అదేమిటో తెలుసా? గొలగమూడిలో వెంకయ్య స్వామి దేవస్థానం ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా నెల్లూరులో. వెంకయ్య స్వామి గారి యొక్క సమాధియే ఈరోజు దివ్యమైనటువంటి క్షేత్రంగా మారిపోయింది. ఆ విధంగా వెంకయ్య స్వామి పట్ల భక్తి శ్రద్ధలు కలిగినటువంటి అనేక మంది రైతులు తమ పంటలో ఒక పావు భాగాన్ని, అర్ధ భాగాన్ని స్వామికి ఇచ్చేవారు. హుండీలు ఎప్పుడూ కూడా ధనంతో, బంగారంతో, వెండి వస్తువులతో నిండి ఉండేటివి. అలా గుడి నిర్వహిస్తున్నటువంటి ఆ సందర్భంలో ధనం రావడం, ఎక్కువ మంది భక్తులు రావడంతో అక్కడ ఆలయం నిర్వహిస్తున్నటువంటి వారిలో విభేదాలు వస్తాయి. ఆ విభేదాలు వచ్చి వారు ఆ డబ్బును కూడా దుర్వినియోగం చేసినటువంటి ఆరోపణలు కూడా వస్తాయి. దాంతో ఒక కేసు నెల్లూరు జిల్లా కోర్టులో వేయబడుతుంది. కోర్టు ఆ వెంకయ్య స్వామి యొక్క సంస్థానాన్ని వారి పరిధిలో నిర్వహించాలని ఇద్దరు రిసీవర్లను నియమిస్తుంది. ఆ తర్వాత ముగ్గురు అవుతారు. ఇలా రిసీవర్ల ఆధీనంలో అది నడుస్తుంది. ఆ రిసీవర్లు కోర్టుకు సంజాయిషి ఇవ్వాలి. జస్టిస్ చంద్రకుమార్ గారు జిల్లా జడ్జిగా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రిసీవర్ల పైన విపరీతమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే వారు కూడా డబ్బును దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి. ఇది గమనించినటువంటి జడ్జి గారు రిసీవర్లను పిలిచి కఠినంగా చెప్తారు, మీరు గనక అవకతవకలకు పాల్పడితే నేను ఉపేక్షించను, ఇంతకుముందు ఎలా జరిగిందో నాకు తెలియదు, ఇప్పుడు వెంకయ్య స్వామి గారి యొక్క ఆ సంస్థ నిర్వహణ పారదర్శకంగా ఉండాలని చెప్తారు. అయినా సరే వారు మారలేదు. దాంతో జస్టిస్ గారు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఏమిటంటే, అక్కడ డబ్బు ఫ్లోటింగ్ ఉండబట్టి కదా అవినీతి జరుగుతుంది అని చెప్పి అక్కడ వెంకయ్య స్వామి గారి పేరు మీద ఒక స్కూల్ నిర్మిస్తారు. ఆ స్కూల్లో మొదటి ప్రియారిటీ తల్లిదండ్రులు ఇద్దరు లేని పిల్లలకు, రెండవ ప్రియారిటీ ఎవరో ఒకరు లేనటువంటి తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి పిల్లలకు, ఆ తర్వాత పేద పిల్లలకు ఇలా ఇవ్వాలని చెప్పి స్కూల్ను, ట్రైన్ టీచర్లను వీళ్ళందరినీ పెడతారు. అయినా సరే ఆ రిసీవర్ల యొక్క అవినీతి తగ్గదు, విపరీతమైనటువంటి దుర్వినియోగం జరుగుతూ ఉంటుంది. దాంతో జస్టిస్ చంద్రకుమార్ గారు ఆ రిసీవర్లను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తారు. దాంతో బాగా పలుకుబడి కలిగినటువంటి ఆ రిసీవర్లు వారిపైన అనేక ఆరోపణలు చేస్తూ ఆ సంస్థానానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా జస్టిస్ గారు కూడా అవకతవకలకు పాల్పడ్డారని చెప్పి రకరకాల ఆరోపణలు చేస్తూ హైకోర్టుకు వారు ఫిర్యాదు చేస్తారు. సాధారణంగా రిసీవర్లను తొలగిస్తే వారు పైకోర్టులో అప్పీల్ చేసుకోవాలి. అలా కాకుండా వారు నేరుగా కంప్లైంట్ని చేస్తారు. దాంతో అప్పుడు ఉన్నటువంటి హైకోర్టు న్యాయమూర్తి ఒక నిర్ణయం తీసుకొని వీరిని అక్కడి నుంచి అనంతపూరు ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్కి చైర్మన్గా పంపించేస్తారు. దాంతోపాటు విచారణను కూడా ఆదేశిస్తారు. గతంలో కూడా నెల్లూరులో పనిచేస్తున్నప్పుడు ఏఎస్పేటలో ఉన్నటువంటి రహమతుల్లా రసూల్ అనేటువంటి ఒక ముస్లిం సంస్థకు సంబంధించినటువంటి దాంట్లో అవకతవకలు జరిగినప్పుడు కూడా వీరు కఠినంగా వ్యవహరిస్తే అప్పుడు కూడా ఆరోపణలు వచ్చాయి. ఈసారి వెంకయ్య స్వామి సంస్థానానికి సంబంధించిన రిసీవర్ కాస్త ఇన్ఫ్లుయెన్స్తో ఉంటారు కాబట్టి విచారణ గట్టిగానే జరిగింది. వీరి కేసును ఎంక్వైరీ చేయడానికి జస్టిస్ వర్మ గారిని నియమిస్తారు. ఉదయం వెళ్ళి ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి జస్టిస్ వర్మ గారిని కలవగానే వారు చాలా చిరాగ్గా మాట్లాడతారు. సరే మధ్యాహ్నం తర్వాత రాపు అంటే జస్టిస్ చంద్రకుమార్ గారు ఆ తర్వాత హోటల్కి వెళ్ళి భోజనం చేస్తున్నటువంటి సందర్భంలో బాబాను ప్రార్థిస్తారు. బాబా, ఆ ఎంక్వైరీ ఆఫీసర్ జస్టిస్ వర్మ గారు నా పైన ఎందుకో కోపంగా ఉన్నారు. వారి మూడు అలానే ఉంటే నేను చెప్పేది వినరు, దయచేసి వారు నా మాట వినేలాగా చూడండి అని బాబాను అడుగుతారు. సాయంత్రం 3 గంటల సమయంలో వెళ్తే అప్పటి వరకు ఉన్నటువంటి చిరాకుతో లేరు వారు. చాలా సాధారణంగా ఆహ్వానించి సీట్ ఆఫర్ చేసి కూర్చోబెట్టి వివరాలన్నీ అడిగి తెలుసుకుంటారు. ఇద్దరి మధ్యలో ఎంతో సహృద్భావంతో ఇద్దరి మధ్యలో కూడా డిస్కషన్ జరుగుతుంది. ఆ ఎంక్వైరీ పూర్తవుతుంది. వెంకయ్య స్వామి సంస్థానం విషయంలో నిష్పక్షపాతంగా జస్టిస్ చంద్రకుమార్ గారు వ్యవహరించారనేటువంటి నివేదికను జస్టిస్ వర్మ గారు నివేదిస్తారు. అంటే తన భక్తుడి యొక్క నిజాయితీని అనేక సందర్భాల్లో పరీక్షకు నిలబెట్టి మళ్ళీ నిజాయితీపరుడని చెప్పి బాబా నిరూపిస్తాడు. తన భక్తుణ్ణి మరింత స్ట్రాంగ్ చేయడానికి, మరింత నిబద్ధతతో ఉండడానికి ఎప్పుడూ కూడా ఇటువంటి పరీక్షలు పెడుతూ ఉంటారు. ఇలా ఆ అనుభవాలన్నీ వింటున్నప్పుడు నాకు ఎంత ఆనందం వేసిందంటే, అంటే ఏదో మనం అనుకుంటాము baba యొక్క మహత్వం ఇదంతా కూడా ఏదో 2000 సంవత్సరం తర్వాత నుంచి బాగా పెరిగిపోయింది, బాగా మందిరాలు వచ్చాయి, చాలామంది భక్తులు ఉన్నారని చెప్పి మనం అనుకుంటాం. కానీ వీరి అనుభవాలన్నీ కూడా దాదాపు 1990 అంతకు ముందు అనుభవాలే వారు ఎక్కువగా చెప్పినటువంటివి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, baba పట్ల విశ్వాసం ఉంటే మన కార్యస్థానంలో కూడా baba ఏ విధంగా మనతో ఉంటారు, మనల్ని ఒక మంచి మార్గంలో ఏ విధంగా నడిపిస్తారనడానికి ఈ రెండు లీలలు మనకు నిదర్శనం. ఇవి ఎక్కడో కావు, ఈ ఆన్ రికార్డెడ్, ఈ కోర్టుల్లో జరిగిన వ్యవహారాలు, ఏదో కాకమ్మ కథలు కావు కదా, విత్ ఎవిడెన్సెస్తో ఉన్నటువంటివి. baba యొక్క లీలా మార్గదర్శనం రెండూ కూడా ఇందులో దాగి ఉన్నాయి. ఈరోజు ఎవరిని కదిలించినా సరే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా అద్భుతమైనటువంటి sai లీలలు ఇమిడి ఉంటాయి. ఇదే ప్రయాణంలో ఒక మిత్రుడు భాను చెప్పినటువంటి అద్భుతమైనటువంటి లీల హైదరాబాద్ శివారులో ఇది 90స్లో జరిగినటువంటిది. అక్కడ ఒక మందిర నిర్మాణం జరుగుతుంది. మందిర నిర్మాణ సందర్భంగా ఎవరో చెప్పారు, మనం ఇక్కడ ధుని ఏర్పాటు చేస్తున్నాము, షిరిడి ధుని నుంచి ఒక్క నిప్పు కణిక తీసుకొస్తే దాన్ని మనం దాని ద్వారా ఇక్కడ ధుని వెలిగించాలని చెప్పి ఎవరో వ్యక్తి ఫోన్ చేసి చెప్పగానే కారు తీసుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. నేను అక్కడ సంస్థాన అధికారులతో మాట్లాడాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి వెళ్ళి చెప్పేసరికి అక్కడికి వెళ్తే ఎవరు అసలు ఎవరు పంపించారు, అసలు మీకు తెలుసా ఇక్కడ ధుని నుంచి ఎవరైనా ఇస్తారని చెప్పి, ఎవరు ఇవ్వరు అని అంటే, లేదు సార్ నేను చాలా దూరం నుంచి వచ్చాను హైదరాబాద్ నుంచి, ఎట్లాగైనా ఇప్పియండి అని అంటే, సరే ఒక పని చేయి, నేను టెంపుల్ ఇన్ఛార్జ్ చెప్తాను, సాయంత్రం వెళ్ళి అతన్ని కలువు అని అంటారు. సరే అని చెప్పి వెళ్ళి టెంపుల్ అధికారిని కలుస్తారు. అతను మాట అంటాడు, అసలు ఎవరు చెప్పారు దునిలో నుంచి మీకు నిప్పిస్తారని చెప్పి, అదంతా అబద్ధము అంటే, లేదు సార్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చెప్పారు మిమ్మల్ని కలువమన్నారు అని అంటే, ఒక అతన్ని పిలిచేదో మరాఠీలో చెప్పి పంపించాడు. అతను ఒక అగరబత్తి దునిలో ఎగిరించుకొచ్చి అగరబత్తి ఇచ్చాడు. అసలు ఈ అగరబత్తిని నేను హైదరాబాద్ దాకా ఎలా తీసుకెళ్ళాలి, అసలు అగరబత్తి ఇవ్వడం ఏమిటి? ఒకవైపు నిరుత్సాహం, మరొక వైపు ఎలాగైనా దాన్ని సంపాదించుకోవాలి అనేటువంటి తపన. అప్పుడు ఆ సంస్థాన అధికారిని బ్రతిమలాడతారు, సార్ ఎలాగైనా సరే సార్ ఒక్క నిప్పు కనుక ఇస్తే దాన్ని నేను ఆల్రెడీ డబ్బా తెచ్చుకున్నాను, దాంట్లో వేసుకొని మరిన్ని బొగ్గులు వేసుకొని ఊపుకుంటూ హైదరాబాద్ దాకా వెళ్తాను కారులో, మీరు ఎలాగైనా ఇప్పించండి అని అంటారు. అది కుదరని పని అని అంటే, సార్ నేనేమి చదువుకోలేని కాదు, నేను ఫలానా ఇన్స్టిట్యూట్ నడుపుతాను, ఫలానా కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి కోచింగ్ నేను ఇస్తాను అని అంటే, అట్లాగా మా అమ్మాయిని హైదరాబాద్ పంపించాలనుకుంటున్నాను, ఏ కోచింగ్ సెంటర్, ఇట్లా డిస్కషన్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒక అరగంట తర్వాత మళ్ళీ అదే ఎంప్లాయీని పిలిచి ఒక చిన్న పల్లెంలో సంస్థాన్ గోశాల నుంచి వచ్చినటువంటి పిడకల్ని దాంట్లో పేర్చి మధ్యలో ఒక చిన్న నిప్పు కణిక వేసి ఇచ్చి పంపించేశాడు. అసలు అది అసాధ్యం. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు, మేము షిర్డీ నుంచి తెచ్చిన దున్నితోటి మా మందిరం దున్ని వెలిగించుకున్నామని చెప్పి. అది 1990కి ముందు 80లో 70లో జరిగినటువంటి సంఘటనలు. ఇప్పుడు మీరు ఎవరైనా పొరపాటున ఈ కథ విని దున్నిలోంచి ఏదైనా నిప్పు తెచ్చుకుందామని పోయారు, ఇవ్వరు. అది సంస్థాన్ నియమ నిబంధనలకు విరుద్ధం. కానీ baba ఆ వ్యక్తి యొక్క తపనకు మెచ్చి, అది ఎలా జరిగిందో కూడా తెలియదు, అది కేవలం baba చేసినటువంటి లీల. ఆ దునిని పట్టుకొని సాయంత్రం 5 గంటలకు షిరిడీలో స్టార్ట్ అయ్యేప్పుడు అన్ని సింగిల్ రోడ్స్, డబుల్ రోడ్స్ లేవు. మధ్యాహ్న హారతి సమయానికి హైదరాబాద్ చేరుకుంటారు. అంటే ప్రతి వ్యక్తిలో కూడా అద్భుతమైనటువంటి లీలలు దాగి ఉంటాయి. నిజంగా చాలామంది ఈరోజు baba భక్తులు baba యొక్క లీలలను స్మరణ చేసుకుంటూ బ్రతికేస్తున్నారు. లీలల స్మరణ ఉన్నటువంటి వారికి దేనిపైన ఆసక్తి ఉండదు, సొమ్ముపైన ధనంపైన కూడా ఉండదు. ఎందుకంటే వాటికంటే కూడా ఎక్కువ విలువైనటువంటి లీలలను వారు సంపాదించుకున్నారు. sai లీలల సామ్రాజ్యంలో ఎన్నో అద్భుతాలు, ప్రతీదీ ఆనందదాయకమే. అటువంటి లీలల్ని మరిన్నింటిని మనం ఆస్వాదిద్దాం. ఓం శ్రీ సాయిరాం.
వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.